హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియో బాగుంటుందండి. ఏమంటే ఏం విషయం అంటే ఈరోజు వీడియోలో చూడబోయేది ఏ ఏ ఇన్కమ్ ఉన్నోళ్ళు ఎంతంత సేవింగ్స్ చేయాలి, ఆ సేవింగ్స్ని ఎలా పెంచుకుంటా వెళ్ళాలి అని మనం చూడబోతున్నామండి. చాలామందికి తక్కువ ఇన్కమ్ ఉంటుంది, కొంతమందికి ఎక్కువ ఉంటుంది. ఈరోజు నేను చెప్పేది 10,000 నుంచి 50,000 వరకు ఉన్నవాళ్ళు ఎవరెవరు ఎంతెంత సేవింగ్స్ చేయాలి, దాన్ని ఎలా పెంచుకుంటూ పోవాలి అని చెప్పబోతున్నానండి. చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటుంది. అలానే వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. అలానే కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. మన సెకండ్ ఛానల్ అమ్మతో ప్రతిరోజును కూడా సపోర్ట్ చేయండి. అందులో కూడా మంచి మంచి వీడియోస్ వస్తాయి. టిప్స్, అది కుకింగ్ టిప్సా బ్యూటీ టిప్సా ఏమని చెప్పలేము, అన్ని టిప్స్ ఉంటాయి. అలానే కుకింగ్ వీడియోస్ వస్తాయి. వీక్లీ వన్స్ తమిళ్ క్లాస్ అండి, స్టార్ట్ అయింది ఒక క్లాసు. చూడని వాళ్ళు ఉంటే ఇంట్రెస్ట్గా ఉంటే కనుక చూడండి, సరేనా? ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియో చూద్దాం, ఏ ఏ ఇన్కమ్ ఉన్నోళ్ళు ఎంత సేవింగ్స్ చేయాలని. మనకి ఇప్పుడు తక్కువ ఇన్కమ్ ఉందని అస్సలు సేవింగ్స్ చేయకుండా ఇదే చాలడం లేదండి, ఇందులో ఏంటండి సేవింగ్స్ అని మీరు అనుకోవచ్చు. మనకి ఎంత వచ్చినా చాలదండి, మనమే సరిపెట్టుకోవాలి. ఎంత వచ్చినా కూడా చాలదు ఖర్చు పెట్టేవాళ్ళు, దాన్ని సరిపెట్టుకోవాలి. పెట్టుకున్నట్లయితే ఎంతో కొంత ఇన్కమ్ని మనం ఎంతో కొంత మనీని సేవింగ్స్ తప్పకుండా చేయొచ్చండి. 80-20 రూల్ ప్రకారం ఏం చేయాలంటే 1000కి 200 అండి, సారీ అండి. అప్పుడు 10,000 ఇన్కమ్ ఉన్నోళ్ళు 2,000 సేవింగ్స్ చేయాలి. ఇప్పుడు మీ ఇన్కమ్ 10,000, మీరేం చేయాలి, ఫస్ట్ 2,000 తీసి సేవింగ్స్లో పెట్టేసి, ఇప్పుడు మీరేమనుకోవాలి, మన యొక్క శాలరీ వచ్చి 8,000, ఇందులోనే మనం సర్దుకుపోవాలి. ఏమండి ఎలా అండి సర్దుకుపోయేది, 10,000 మేము మేనేజ్ చేయాలి, కష్టపడుతున్నాం, ఇందులో సర్దుకుపోవాలంటే సర్దుకుపోవాలి అంతే, వేరే దారే లేదు మనకి ఇంతే. అలాంటప్పుడు దాన్ని మనం ఎలా సర్దుకొని ఫ్యామిలీని రన్ చేయాలని చూడాలి, కానీ అప్పులు చేయకూడదు. అప్పులు చేశారనుకోండి అస్సలు బయటకు రాలేరు మీరు. ఇప్పుడు 8,000లో మీరు మీకు తగినట్లుగా ఇల్లు తీసుకోవాలండి. అది అవుటరా ఎక్కడా తెలియదు, 2,000 లోపలే ఉండాలి, 2,000 కంటే దాటకూడదు రెంట్, సరేనా? 2,000 సేవింగ్స్లో వేసారా, ఇప్పుడు మీ దగ్గర 8,000 రూపీస్ ఉంది. అందులో 2,000 రెంట్కి పోతే 6,000 ఉందండి. ఈ 6,000లో మీరు 4,000 రూపీస్ వచ్చి ఇంటి ఖర్చులకు అన్నిటికీ, బియ్యం, ఉప్పులు, పప్పులు, కూరగాయలు అన్నిటికీ మీరు ఈ 4,000లోనే మేనేజ్ చేయాలి, సరేనా? రేషన్లు అన్నీ ఇస్తారు, తీసి పెట్టుకోండి. తీసి పెట్టుకొని ఎక్కడ తక్కువ ధరలకు అమ్ముతారో అక్కడికి వెళ్ళి కొంచెం కొంచెం తెచ్చుకోండి. ఇప్పుడు నన్ను చూసారంటే మంత్లీ 1 kg కందిపప్పే నేను యూజ్ చేస్తున్నా. ఒక వారానికి పావు కిలో కందిపప్పుని 2 సార్లు వండుతున్నా.
వండుతున్నాను కదా, అలానే మీరు కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకొంచెం తక్కువ తెచ్చుకోవాలి. రేషన్లో పప్పు ఇచ్చారనుకోండి, రెండు మిక్స్ చేసి కూడా వండుకోవచ్చు. దీని గురించి నేను తర్వాత మాట్లాడతాను. అలా అడ్జస్ట్ అవ్వాలి. రేషన్లో ఆయిల్ అవన్నీ ఇస్తే తెచ్చుకోవాలి. తెచ్చుకొని జాగ్రత్తగా ఎక్కువ ఎక్కువ నూనె పోయకుండా చూసి జాగ్రత్తగా వాడుకోవాలి. ఈ 4000లోనే మీ ఫ్యామిలీని మీరు రన్ చేసుకోవాలి. 1000 రూపీస్ తెచ్చుకుంటారా బియ్యం, లేకపోతే ఇంకా తక్కువలో తెచ్చుకుంటారా? రేషన్ బియ్యం తెచ్చుకొని టిఫిన్లు వేసుకోండి. అలా అడ్జస్ట్ అవ్వాలి, సరేనా? 4000. ఇప్పుడు ఇంకా ఎంత ఉంది? 4000 ఇంటికి, 2000 రెంట్కి, 6000 అయిపోయింది. ఇంకా 2000 సేవింగ్స్ వేసేసాం కదా, ఇంకా 2000 ఉంటుంది. ఇందులోనే మీరు కరెంటు బిల్లు కట్టుకోవాలి. 2000లోనే మీరు ఏదన్నా బస్సులకు పోవడానికి రావడానికి పెట్టుకోవాలి. ఒక 500 తీసి పిల్లల పేర్లో ఆర్డీలో వేయండి. ఎవ్రీ మంత్ వాళ్ళ స్కూల్ ఫీజులకి యూజ్ అయ్యిద్ది. 1 ఇయర్కి 6000 రూపీస్ ఇంకొంచెం ఇంట్రెస్ట్ దొరికిద్ది. అందులో అడ్జస్ట్ చేయండి. 6000లో ఎలా చదివించాలంటే మనకు తగినట్లుగా మనం స్కూల్ని చూసుకోవాలి. పెద్ద పెద్ద స్కూల్లో చదివించాలని ప్రతి తల్లిదండ్రులకు ఆశ ఉంటుంది, కానీ మన వల్ల కాదు. అందుకని మనకు తగిన స్కూల్లో, చిన్న స్కూల్ అయినా మంచి స్కూల్లో చేర్పించి చదివించుకోండి. ఇలా అడ్జస్ట్ చేసి ఆ 2000 రూపీస్ని ఏం చేస్తారంటే, నాణ్యమైన వాళ్ళుగా ఉంటే కనుక చీటు కట్టండి. ఏం చేస్తారంటే 2000ని 15 మంత్స్ సేవింగ్స్ చేయండి. బ్యాంక్ ఆర్డీలు వేసుకోండి. పోస్ట్ ఆఫీస్లో వేయడం కుదరదు. 15 మంత్స్ బ్యాంక్ ఆర్డీలు వేసారంటే మీకు 30,000 రూపీస్ ప్లస్ ఇంట్రెస్ట్ కొంచెం వచ్చింది. ఇప్పుడు మీరేం చేస్తారంటే ఆ మనీని తీసుకొని 15 మంత్స్ అవ్వగానే ఒక చీటు కట్టుకోండి. అది రిజిస్టర్ కంపెనీగా ఉండొచ్చు, లేకపోతే మంచి వాళ్ళు, వీళ్ళ వలన ఎలాంటి ప్రాబ్లమ్స్ రాదు అన్న వాళ్ళ దగ్గర వేయండి. మా చిన్నప్పుడంతా మేము అలానే కడుతున్నాం. ఇప్పుడు కూడా ఇక్కడ మా వెనక స్ట్రీట్లో మా రిలేటివ్ ఒక ఆవిడండి, 40 ఇయర్స్గా రన్ చేస్తుంది. విపరీతమైన క్రౌడ్ వస్తారండి ఆవిడ దగ్గర చీటు కట్టడానికి. అలాంటి వాళ్ళు ఉంటే కట్టండి. ఇప్పుడు మీ దగ్గర 30,000 రూపీస్ ఉంది. మీరు 50,000 రూపీస్ చీటు కడుతున్నారు. ఎవ్రీ మంత్ 5,000 రూపీస్ కట్టాల్సి వచ్చింది. అలా కడితే మీ దగ్గర 30,000 ఉంది. అప్పుడు మీకు ఎన్ని నెలలు వస్తుంది? మహా అయితే ఒక 7 మంత్స్ వస్తుంది. ఎందుకంటే చీటు పాట పోయిద్దండి, తక్కువే, 7 మంత్స్ వచ్చింది. ఇప్పుడు మీరేం చేస్తారు? మీరు లాస్ట్లోనే చీటు తీసుకుంటున్నారు, ఇంకా 2 మంత్స్ మీరు కట్టాల్సి వచ్చింది. 2 మంత్స్ ఎంత అయింది? 5,000 వేసుకున్నా కూడా 10,000 కావాలి. ఈ 6 మంత్ మళ్ళీ మీరు 2,000 2,000 దాచి పెడుతున్నారు కదా, అప్పుడు మీ దగ్గర 12,000 ఉంటుంది. ఈ 12,000లో 10,000 తీసి కట్టండి, 10,000 అవ్వదు. ఇప్పుడు కట్టినట్లయితే మీ చేతిలో మీకు 50,000 రూపీస్ ఉంటుంది. ఈ 50,000 పెట్టుకోండి. పెట్టుకొని మళ్ళీ మీరు 2,000 2,000 కడుతున్నారు కదా, ఇప్పుడు ఏం చేస్తారంటే 7,000 రూపీస్ చీటు కట్టండి. ఇట్లా తర్వాత 10,000 ఇలా పెంచుకుంటూ పోండి, మీకు అమౌంట్ పెరుగుతూ ఉంటుంది. ఇలా కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు చేసినట్లయితే మీ దగ్గర ఒక పెద్ద అమౌంట్ వస్తుందండి. మనం కనుక ఒక 10 lakh rupees దాచిపెట్టినట్లయితే, అది బ్యాంకో పోస్ట్ ఆఫీస్లోనూ వేసినట్లయితే మనకి నెలకి 6,000 రూపీస్ వస్తుంది ఇంట్రెస్ట్, సరేనా? అలానే హస్బెండ్ 10,000 తెస్తున్నాడు కదా, అలానే కూర్చోకండి ఎవరు, కూర్చోకుండా ఏదైనా పనికి వెళ్ళండి. మీరు పొలం పనులు ఉన్నాయి. తర్వాత ఇక్కడ ఒక ఆవిడండి, మీకు తెలుసుకోవడం కోసం నేను చెప్తున్నా, ఆవిడకి ఓన్ హౌస్ ఉంది, 2 పోర్షన్లు రెంట్ వస్తుంది, 10,000 10,000 20,000 వస్తుంది. అయితే వాళ్ళ హస్బెండ్ ఒక శాలరీ వచ్చి చాలా తక్కువ అండి, 20,000 శాలరీ, 20,000 రెంట్ ఒక 20,000, 40,000 వచ్చింది. ఆవిడకి ఇద్దరు పిల్లలు. ఆవిడ ఊరికే కూర్చోకుండా ఏం చేస్తుందంటే, షాప్స్ ఉంటాయండి, మెడికల్ షాపు, స్వీట్ షాపులు, ఇలా చాలా షాపులు ఉంటాయి అక్కడ. అక్కడికి వెళ్ళేసి ఆవిడ మార్నింగ్ ఒక 5 షాప్స్, ఈవినింగ్ ఒక 5 షాప్స్ అలా చిమ్మేసి శుభ్రంగా వస్తుందండి. వస్తే ఆవిడకి 10,000 రూపీస్ దొరికిద్ది. ఈ స్వీట్ షాప్లో వాళ్ళు ఏం చేస్తారంటే, Chennai lo పెద్ద స్వీట్ షాప్స్ చాలా బ్రాంచెస్ ఉన్నాయి వాళ్ళకి. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ పిల్లలకి స్నాక్స్, స్వీట్స్ అవన్నీ ఇస్తారండి. వచ్చేటప్పుడు ఆవిడకి ఈవినింగ్ అవి తీసుకొచ్చి పిల్లలకి స్నాక్స్ ఖర్చు ఏమి ఉండదు, పెట్టేస్తుంది. ఆవిడ 10,000 రూపీస్ దొరికిద్ది. దాన్ని ఇంటి ఖర్చులకు పెట్టుకొని వాళ్ళ హస్బెండ్ 20,000, రెంట్ 20,000, 40,000ని చీటు కట్టిద్దండి. 2 lakh rupees చీటు కట్టిద్ది, 10 మంత్సే కదా. కట్టేసి దాన్ని రొటేషన్ వదిలిద్దో ఏం చేసేది, అలా పెంచుకుంటూ పోతారండి. ఇప్పుడు మనీ అవ్వగానే పైన ఇంకో 2 పోర్షన్లు వేయాలని చూస్తున్నారు. ఇలా ఎంతమంది తెలివిగా లేరు. ఆవిడకి ఓన్ హౌస్ ఉంది, 2 పోర్షన్లు రెంట్ వస్తుంది, కూర్చొని తినొచ్చు కదా గెత్తుగా హౌస్ ఓనర్ లాగా. లేదు, మనం ఏమన్నా చేద్దాం, సపోర్ట్ చేద్దాం, మన హస్బెండ్ శాలరీ తక్కువగా ఉంది, ఊరికే కూర్చోవద్దు, ఇందులో నామోషి ఏముంది కష్టపడాలని అని చెప్పి వెళ్ళి షాప్స్ చిమ్మేసి వస్తుందండి. పెద్ద పని ఏమి ఉండదు, దానికి ఇస్తున్నారు అంత అమౌంట్. అలా మనం ఏదన్నా పని చేసుకోవాలి, ఎన్నో పనులు ఉన్నాయి, కష్టపడంలో ఏందండి తప్పు, ఎలాంటి తప్పు లేదు. చేసుకున్నట్లయితే ఒక 10,000 వచ్చినా కూడా ఒక 2,000 3,000 ఇంటికి ఖర్చు పెట్టేసి 7,000, ఆల్రెడీ 10,000లో 2,000 చేస్తున్నాం కదా, 9,000, అలా ఇలా ఒక 10,000 దాచిపెట్టామనుకోండి, 10 నెలలు పోయేటప్పటికి మన చేతిలో 1,00,000 రూపాయలు ఉంటుంది. చక్కగా సేవింగ్స్ చేసుకోవచ్చు కదా. ఆ పెంచిన అమౌంట్తో ఇంకా మంచిగా మనం ఎందులో వేసి ఇంకా దీన్ని డబుల్ ట్రిపుల్ చేయాలని ఆలోచించాలి. అంతేగాని మా హస్బెండ్కి 5,000, మా హస్బెండ్కి 10,000 మేమేం చేయాలని ఊరికే కూర్చోకూడదండి. కూర్చుంటే ఎవ్వరు మనకు మనీ ఇవ్వరు. ఎన్నో పనులు ఉన్నాయి, కష్టపడి పని చేయడానికి ఏముంది, తప్పేం లేదు, సిగ్గుపడాల్సిన అవసరం కూడా లేదండి. అక్కోళ్ళ ఇంట్లో ఒక ఆవిడ ఉన్నారు, హౌస్ హెల్పర్, వాళ్ళు మరాఠీస్ అనమాట, ఉన్నవాళ్లే. ఆవిడకి పిల్లలు లేరని చెప్పి వాళ్ళ అక్కోళ్ళ అబ్బాయి వాళ్ళ ఇంట్లో ఉంటుంది. వాళ్ళకి ఎందుకు మనం భారంగా ఉండాలి, ఫుడ్ అన్ని ఫ్రీగా పెడతారు, ఈవిడకి మెడిసిన్స్ కావాలి అని అక్కోళ్ళ ఇంటికి ఇంకొక 2-3 ఇళ్ళు చేస్తుందండి. ఒక హాఫ్ అన్ అవరే చేసిద్ది ఆవిడ, 3,000 రూపీస్ తీసుకుంటుంది. అక్కోళ్ళు ఇద్దరే, వాళ్ళిద్దరికి సామాన్ కడిగేసి ఇల్లు జిమ్మిద్ది అంతే, ఇల్లు కూడా దొరకదండి. 3,000 రూపీస్ తీసుకుంటుంది. అప్పుడు ఈజీగా 10,000 సంపాదిస్తుంది. ఆవిడ ఉన్నవాళ్ళని నామూషి పడకుండా ఆవిడ వెళ్తుంది, ఆవిడ మందుల ఖర్చులకు గాను. ఇలా మనం కూర్చోకూడదు, కూర్చోకుండా ప్రతి ఒక్క వాళ్ళ హస్బెండ్కి తక్కువ శాలరీ అంటే మనం ఏమన్నా చెయ్యాలి, ఏదో ఒక పని చెయ్యాలి. కష్టపడి ఏ పని చేసినా కూడా తప్పులేదు. వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారని కూర్చుంటే మనం అలానే ఉండాలి. ఎన్ని రోజులు ఈ 10,000లోనే మనం రన్ చేస్తాం? ఇంకా కొన్ని రోజులు పోతే మీ హస్బెండ్ శాలరీ పెరిగిద్ది కదా మంచిగా, అందులో కొంచెం అమౌంట్ సేవింగ్స్ వేసి ఇంకొంచెం ఫ్యామిలీకి పెట్టుకోండి. ఇలా చేయడం వలన, మనీ పెంచుకోవడం వలన మీ పిల్లల ఫ్యూచర్కి మీకు ఏమన్నా అనుకుంటారు కదా, అవన్నీ కొనుక్కోవచ్చు, మంచిగా సెటిల్ అవ్వచ్చండి. ఇదే 15,000 ఉన్న వాళ్ళు 3,000 నుంచి 4,000 రూపీస్ వరకు సేవింగ్స్ చేయొచ్చు. వాళ్ళు కూడా ఇలానే ఫాలో అవ్వండి. కొన్ని రోజులు మన పొజిషన్ చేంజ్ అయ్యే వరకు మనం ఏం చేయాలి, తక్కువ రెంట్లోనే ఉండాలి. ఎక్కువ రెంట్లో ఉంటే మనకు వచ్చే ఇన్కమ్ తక్కువైనప్పుడు మనం ఎలా అండి సేవింగ్స్ అనేది చేస్తాం? అలానే అప్పులు అనేది చేయకూడదు. అప్పులు చేశారంటే వాటి కట్టడానికే మనీ చాలు, చాలా కష్టపడాల్సి వచ్చింది. అందుకని అప్పులు చేయకుండా ఉన్న దాంట్లోనే సర్దుకొని ఉన్న దాంట్లోనే ఫ్యామిలీని రన్ చేయాలని మనం చూడాలండి. ఇప్పుడు 15,000 అయిపోయింది. 20,000 ఉన్న వాళ్ళు 4 నుంచి 5,000 సేవ్ చేయాలండి. అదే 30,000 ఉన్న వాళ్ళు 10,000 సేవింగ్స్ చెయ్యాలి మనం. 30,000 అంటే 6,000 వాళ్ళు రూల్ ప్రకారం చూస్తే సేవ్ చేయాలి. మనం ఇంకొంచెం ఒక 8,000 నుంచి 10,000 వరకు సేవింగ్స్ చేయాలని మనం పెట్టుకోవాలి. ఇప్పుడు 40,000 ఉన్న వాళ్ళు 10,000 నుంచి 15,000 వరకు సేవ్ చేయడానికి చూడాలండి. కష్టం అనుకోండి, ఒక 12,000 అన్న మనం సేవ్ చేయాలని పెట్టుకోవాలి. చెప్పాను కదా, మనకి ఎంత మనీ వచ్చినా కూడా చాలదు. అలా చాలకపోతే ఇంట్లో వైఫ్ అనేవాళ్ళు ఊరికే కూర్చోకుండా ఏదో ఒకటి చెయ్యండి. చేసినట్లయితే మనీని సంపాదించవచ్చు. చాలామంది లేడీస్ ట్యూషన్స్ తీస్తున్నారు, టైలరింగ్ వర్క్ చేస్తున్నారండి. చాలామంది బాగా చదువుకున్న వాళ్ళే డిగ్రీలన్నీ ముగించి వాళ్ళకి జాబ్కి వెళ్ళడం కుదరక ఇలాంటి ఎన్నుకొని ఏదో ఒకటి మనం డబ్బు సంపాదించాలి. మంత్లీ మంత్లీ ల్యాక్స్లో కూడా సంపాదించే వాళ్ళు ఉన్నారు. ఏం తప్పు ఉంది ఇందులో? ఏం తప్పు లేదు. అలా ఏదో ఒకటి చెయ్యాలి. చేసిన లేకపోతే పార్ట్ టైం జాబు వెళ్ళేసి బిల్ సెక్షన్లో కూర్చొని బిల్లింగ్ వేయటం ఏదో ఒకటి చేసామనుకోండి, ఒక 10,000 ఈజీగా సంపాదించవచ్చు. అది సేవింగ్స్ వేసుకోవచ్చు. ఇలా ఇప్పుడు 50,000 ఉన్న వాళ్ళు ఎంత సేవింగ్స్ చేయాలంటే 30,000 ఖర్చు పెట్టుకోండి, 20,000 కంపల్సరీ సేవింగ్స్ చేసే అవ్వాలి. ఎలాగండి అంటే ఇప్పుడు 30,000 మన శాలరీ అయితే మనం ఎలా చేస్తాం అలా అనుకొని మనం సేవింగ్స్ చేయడం స్టార్ట్ చేయాలి. లేకపోతే మన భవిష్యత్తు అనేది బాగోదండి. ఫ్యూచరు ఇలానే ఉంటూ పోతూ ఉంటుంది. 50,000 అంటే మంచి శాలరీనేనండి. 20,000 సేవింగ్స్ చేసి ఇంకా ఓన్ హౌస్ ఉందనుకోండి, ఇంకా చక్కగా మనం సేవింగ్స్ చేసుకోవచ్చు. లేకపోతేనే కష్టం. ఓన్ హౌస్ ఉంటే మనం ఉన్న పోర్షన్ కూడా అతికిచ్చి పైన మనం ఏదన్నా షీట్స్ లాగా పెట్టుకొని కూడా కొంత ఖర్చు పెట్టి ఉన్నామనుకోండి, ఒక రెంట్ మనకు వచ్చిద్ది. అలా కూడా మనల్ని మనం డెవలప్ చేసుకోవచ్చు. ఇది ఒక ప్యాసివ్ ఇన్కమ్ కదా. ఇలా ఆలోచించకుండా ఏమన్నా పనులు చేస్తూ మనం కనుక రన్ చేయొచ్చు అండి ఫ్యామిలీ. ఇప్పుడు నేను చెప్పా కదా 1 kg కందిపప్పు అని, మా బావగారు ఉన్నారండి వెనక స్ట్రీట్లో. ఆయన రైల్వేస్లో చేస్తాడు. 1.5 lakh ఆయన శాలరీ అండి. ఇద్దరు ఆడపిల్లలు. వాళ్ళ ఇంట్లో సాంబార్ చూసారంటే నీళ్ళగా ఉంటుంది. అయితే వెజిటేబుల్స్ అన్నీ వేసి చేస్తారు మంచిగా, సాంబార్ మాత్రం నీళ్ళగా ఉంటుంది. ఇంతే ఇంత కందిపప్పు వేస్తారండి. ఎప్పుడన్నా మా ఇంటికి వస్తే ఏమంటా అని అడిగితే సాంబార్ అంటే నాకు వేసి అమ్మ బాగుంటుంది మీ సాంబారు అని తీసుకెళ్తారండి. ఎందుకంటే నేను చెప్పాను కదా పావు కిలోని నేను 2 టైమ్సే యూజ్ చేస్తాను. మరీ నీళ్ళగా పెడితే మా హస్బెండ్కి నచ్చదు, ఈ సాంబార్ రసం అంటారు. అందుకని కొంచెం చిక్కగానే పెడతాము. ఆయనకి ఇష్టం అనమాట. వాళ్ళ ఇంట్లో నీళ్ళగానే పెడతారు. అలా ఆవిడ నీళ్ళగా పెట్టడానికి ఈయనే కారణం, ఇంతే వేయమంటాడండి. అందుకని తీసుకెళ్ళి తింటారు. ఇప్పుడు ఆయన 1.5 lakh salary. ఆయన అనుకుంటే తినకూడదా, చిక్కగా పెట్టుకొని బాగానే తినొచ్చు కదా. 2 కిలోలు కందిపప్పు కొనుక్కోవచ్చు. నేను 1 కిలో అంటే మరి వాళ్ళు ఎంత కొంటారో తెలియలా, అంత నీళ్ళగా పెట్టుకుంటారు. అలా చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి దాచిపెట్టాలి, అన్నీ దాచిపెట్టాలి, చదివించాలి. బాగా చదివించారండి ఇద్దరు ఆడపిల్లల్ని. ఒక అమ్మాయి సీఏ, ఒక అమ్మాయి ఎంబీఏ ముగించింది. ఇప్పుడు వాళ్ళు సెటిల్ అయిపోయారు. ఇద్దరికి బాగా ఇచ్చి పెళ్ళిళ్ళు చేశారు. ఎలా ఇచ్చారు? మనకింత శాలరీ వస్తుందని ఎలా పడితే అలా ఖర్చు పెట్టినట్లయితే వాళ్ళని చదివించలేరు, ఏమీ చేయలేరు. జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవడం వలన ఈరోజు పిల్లలు సెటిల్ అయ్యారు. వాళ్ళు బాగా పెద్ద ఇల్లు కింద పైన పైన కట్టుకొని, ఆయన మొన్ననే రిటైర్డ్ అయ్యారండి. ఒక పైన 2 పోర్షన్, దానిపైన 2 పోర్షన్, కింద 2 పోర్షన్లు, ఒక పోర్షన్లో వాళ్ళు ఉండి 5 పోర్షన్లు రెంట్ వచ్చింది, పెన్షన్ వచ్చింది. ఊరికే కూర్చోకుండా ఆయనకి ఎలక్ట్రిక్ వర్క్ అవన్నీ తెలుసు, అవన్నీ చేస్తున్నారు, సంపాదిస్తున్నారు. ఇలా ఉండాలండి, మనం కూర్చోకూడదు. హస్బెండ్ బాగా సంపాదిస్తే సరే, లేదు మాకు తక్కువ ఇన్కమ్ ఎలా ఫ్యామిలీ రన్ చేయాలనకుండా మనం కూడా హస్బెండ్కి సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేయాలంటే ఏదో ఒక పని చేయాలి. ఇప్పుడు ఇంత చెప్పాను కదా, నా గురించే చెప్తానండి. చిన్నప్పుడు ఏమంటే మా ఇరుగు పొరుగు వాళ్ళందరూ పొలం పనులకి వెళ్ళేవాళ్ళు మాకు హాలిడేస్లో. అప్పుడు ఏమంటే మా హౌస్ ఓనర్ వాళ్ళకి పొలం ఉంది, మేము మామయ్య అంటాం, వాళ్ళ వైఫ్ని అక్క అంటాం, మా అక్కకు ఫ్రెండ్. ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నామండి రెంట్కి, అందుకని బాగా క్లోజ్. అప్పుడు మేము అడిగేవాళ్ళం పిల్లలందరం, మేము వస్తాం మీ పొలాలకి, మేము వస్తాం అంటే సరే రండి అనేవాళ్ళు. వెళ్ళేవాళ్ళం అండి. వెళ్తే సరిగ్గా పత్తి వేసేవాళ్ళు. ఆ టైంలో తీయడం రాదు, గీసుకుంటుంది. వాళ్ళే కొంచెం హెల్ప్ చేసేవాళ్ళు, చిన్నపిల్లలని తీసేవాళ్ళు, మేము కొంచెం తీసేవాళ్ళు. అలా ఒక అమౌంట్ ఇచ్చేవాళ్ళు ప్రతిరోజు, కూలీ అంటారు కదా, అది ఇచ్చేవాళ్ళు. ఇంట్లో వాళ్ళు అరిచినా కూడా మేము ఊరికే కూర్చోకుండా వెళ్ళేవాళ్ళం అండి. అదే మా పక్కన వయసైనా వాళ్ళు ఉండేవాళ్ళు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే సుత్తి కాదు, ఊరికే కూర్చున్న వాళ్ళని ఎంకరేజ్ చేసినట్లు వాళ్ళు ఏదన్నా చేస్తారు. అందుకని వయసైన వాళ్ళండి, ముసలి వాళ్ళు కూర్చొని తినే వయసులో వాళ్ళు సొంత ఇల్లు ఉంది, ఆస్తిపాస్తులు ఉన్నాయి, ఉన్నవాళ్లే ఉన్నా కూడా ఊరికే కూర్చోకూడదు. ఊరికే కూర్చోవడానికి సిగ్గుపడేవాళ్ళు ఆ రోజుల్లో. వాళ్ళు పొలం పనులకు వచ్చేవాళ్ళు.
వచ్చి సంపాదించేవాళ్ళు. పొద్దున వెళ్తే నైట్ అయిద్దండి, 7 కూడా అయిద్ది ఒక్కోసారి దూరం రావడానికి. వాళ్ళతో పాటు మేము వెళ్ళేవాళ్ళం. హ్యాపీగా పనిచేసి కష్టపడి డబ్బు తీసుకొచ్చి ఇంట్లో వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. అలా కష్టపడాలండి. కష్టపడడం వలన ఈరోజు వాళ్ళ సంతానం అందరూ మంచిగా ఉన్నారు, బాగా సెటిల్ అయ్యారు, అందరూ ఉన్నత స్థితిలో ఉన్నారు. సిగ్గుపడి మనకి ఇల్లు ఉంది, సొంత ఇల్లు, వీళ్ళేమనుకుంటారు వాళ్ళేమనుకుంటారు అనుకోకుండా అలా మేమేం చేసేవాళ్ళంటే దాంతో పెన్సిల్ బాక్స్, బుక్స్ కొనుక్కునేవాళ్ళం. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం. ఈ ఒక్క పొలం పనులే కాకుండా చాక్లెట్ కంపెనీ ఉండేదండి, అక్కడికి వెళ్ళేవాళ్ళం. మాకు తెలిసిన వాళ్ళది ప్యాక్ చేయమని ఇచ్చేవాళ్ళు, చిన్నపిల్లలకి ప్యాకింగ్ చేసేవాళ్ళం. దానికి ఒక అమౌంట్ ఇచ్చేవాళ్ళు, ఎంత 70 రూపీస్ ఎంత ఇచ్చేవాళ్ళు, 50 నుంచి 70 వరకు. ఇలా హాలిడేస్ని వేస్ట్ చేయకుండా వెళ్ళి సంపాదించుకునేవాళ్ళం. ఇది నేను గ్రేట్గా చెప్పుకుంటున్నాను. ఆ వయసులో మనం వెళ్ళాల్సిన అవసరం ఏముంది, లేదు కదా. అందరం పిల్లలందరం మాట్లాడుకొని వెళ్దాం, ఊరికే కూర్చోవద్దు, బోర్ కొట్టిద్దని వెళ్ళేవాళ్ళం. ఈరోజు వాళ్ళందరూ ఎక్కడో పెద్ద ఉన్నత పదవుల్లో ఉన్నారండి. ఇలా పనులు చేసిన వాళ్ళందరూ ఎవరు చీప్గా లేరు, తక్కువ స్థితిలో లేరు. అందుకని చెప్తున్నా, తప్పేం లేదండి. నేను పొలం పనులు చేశాను, చాక్లెట్ కంపెనీకి వెళ్ళాను, బనియన్ కంపెనీకి వెళ్ళాను, ఇలా చేశాను నేను కూడా. తప్పేం లేదు కదండి. అంటే ఇంట్లో వాళ్ళు వద్దన్నా కూడా పిల్లలందరూ వెళ్తున్నారు, నేను వెళ్తానంటే ఇంకేమంటారు, అందరూ వెళ్తుంటే వెళ్ళండి అనేవాళ్ళు, ఊరికే ఉన్నాం కదా. అలా తప్పు లేదు, సంపాదించుకోండి. హస్బెండ్ తక్కువ శాలరీ ఉన్న వాళ్ళందరూ వైఫ్లు ఇంట్లో కూర్చోకుండా చక్కగా సంపాదించుకొని ఇలా మనీ, నేను చెప్పాను కదా, చీట్లు కట్టుకోవడం చాలా లాభం అండి. 5000 అంటే మనం మంత్లీ 5000 కట్టాల్సిన అవసరమే లేదు. స్టార్టింగ్ స్టేజ్లో చూసారంటే 2500, 3000 ఇలానే పోయిద్ది, పోగ పోగనే పెరిగిద్ది. లాస్ట్కి వచ్చేటప్పటికి ఇలా తక్కువ ఇన్కమ్ ఉన్న వాళ్ళు కూడా ల్యాక్స్లో సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటాను. చాలామంది ఎలా బడ్జెట్ వేసుకోవాలి, ఎలా అమౌంట్ని ఖర్చు పెట్టాలి, ఎలా సేవ్ చేయాలి తెలియకుండా అడుగుతున్నారు, మాకు ఇంత అమౌంట్ మేము ఎలా చేయాలని. అయితే అప్పుల జోలికి మాత్రం వెళ్ళకండి. ఇలా సేవింగ్స్ చేసుకున్నారనుకోండి, దీనికి మీరు అలవాటు పడిపోతారు ఈ లైఫ్కి. అప్పుడు మీరేం చేస్తారు, జాగ్రత్త అనేది మిమ్మల్ని వదిలి వెళ్ళదనమాట. అందులోనే అలవాటయ్యి కొన్ని రోజులు మనం మంచిగా వచ్చే వరకు అలా ఫ్యామిలీ లీడ్ చేసి మనీని సేవ్ చేసుకున్నట్లయితే మన ఫ్యూచర్ హ్యాపీగా ఉంటుందండి. సరేనా? ఇదే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ కూడా ఇవ్వండి. సరేనా? ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. నేను ఏమంటే ప్రతిరోజు 10 రూపీస్ సేవ్ చేయండి, 50 రూపీస్ సేవ్ చేయండి, మనీ సేవింగ్ ఛాలెంజ్ అలా కాకుండా ఇలా చెప్పడం వలన చాలామంది ఏం చేస్తారంటే రియలైజ్ అవుతారు, ఓ మనం ఎన్ని రోజులు ఊరికే కూర్చున్నామా, ఎంత టైం వేస్ట్ చేసాము, మనం కూడా ఏదన్నా సంపాదిద్దాం, కష్టపడి సంపాదించడంలో ఏముంది నామూషి అని అనుకొని వెళ్తారండి కొంతమంది అయినా. ఇప్పుడు మన వీడియోస్ చూసి చాలామంది చెప్తున్నారు, మేము ట్యూషన్ తీస్తున్నాం, మేము జాబ్కి వెళ్తున్నాం, మేము ఇంత గోల్డ్ దాచిపెట్టాం, మనీని సేవ్ చేసామని చెప్తున్నారు. ఎందువలన? ఇందులో చూసి ఇందులో ఉన్న నీతిని గ్రహించి ఊరికే కూర్చోకుండా ఏదో ఒకటి చేసి దాచిపెట్టుకుంటున్నారు కదా, అందుకనేనండి. సరేనా? ఇది సుత్తి సోది కాదు, మీ అందరికి యూస్ఫుల్ అయిన వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.